అక్టోబర్ మాసంలో వృషభ రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ప్రధానంగా మనకి ప్రతి మాసంలోనూ కూడా గ్రహాలు అవి మారుతూ ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుని మార్పుని మనం గమనించాలి. కుజుడి మార్పు వలన వీరికి ఏ రకమైన లాభం కలుగుతుంది అనే విషయాన్ని కూడా చూడాలి. సో ఇక్కడ కుజుని మార్పుని మనం చాలా పాజిటివ్ గాను తీసుకోలేము, చాలా నెగిటివ్ గాను తీసుకోలేము. వృషభ రాశికి కుజుడేమి అంత పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడు. సో బేసిక్గా ఏంటి అని అంటే కొంత వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంచెం ఆటంకాలు లాంటివి కలిగేందుకు అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్యన ఎడబాటు లాంటిది ఉండే అవకాశాలు ఉంటాయి. మీ భర్తకు కానీ భార్యకు కానీ ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా కొంచెం ప్రయాణాలు లాంటివి ఉండటం, మీతోటి అంతగా సామరస్యత లేకపోవటం, కోపం పెరగటం, మీతోటి అనవసరపు తగువులు పడటం ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఒక రకంగా ఏంటంటే మీలో కూడా ఒక మొండి ధైర్యము, మొండి పట్టుదల, అలాగే ఎట్లా పరిస్థితులు ఉన్నా సరే మేము అవన్నీ నిలదొక్కుకోగలం, మేము ఏమైనా చేసేయగలం అనే ఒక ఆలోచన కూడా మీలో కలుగుతూ ఉంటుంది. సో బేసిక్గా ఖర్చుల విషయానికి వచ్చామనంటే ఖర్చులని మీరు దాటే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మీ ఖర్చులకి తగినట్టుగా మీకు ఆర్థికంగా సహాయం అనేది కూడా అందుతూ ఉంటుంది. సో ఒక రకంగా దీన్ని లాభంగానే తీసుకోవచ్చు. కానీ ఖర్చులు అధికంగా ఉండటం, అలాగే దీంతో పాటు ఎక్కువ శాతం మీకు ఉండే ఖర్చులకి తగినట్టుగా మీరు కూడా ఎక్కడో అక్కడ ఎంతో కొంత రుణాలు తీసుకోవటం, ఇది మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరికైనా అంతే కదండి, ఈఎంఐలు కట్టుకుంటూ రుణాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళమంటే ఎవరికి కూడా అంత ఆనందంగా ఉండదు. కాబట్టి ఏంటంటే బేసిక్గా ఆర్థికపరమైన విషయాలలో చాలా చెప్పుకోదగిన మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. చాలా చిన్న చిన్న మార్పులు కనపడుతున్నాయి. మీరు ఆశిస్తున్నట్టుగా, మీరు కోరినట్టుగా అద్భుతమైన మార్పులు అనేవి ఇక్కడ కనిపించటం లేదు. కానీ మీరు కనుక ఏవైనా సరే కొంతవరకు ఏవైనా ఒక రకంగా చెప్పాలంటే పూజలు చేయటం కానీ, లేకపోతే దాన ధర్మాలు చేయటం కానీ, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో కనుక మీరు పాలు పంచుకుంటే అవి మీకు లాభదాయకంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. బట్ ఎలా చూసుకుంటున్నానండి, కొంతవరకు పెద్ద స్కేల్లో ఏది చేద్దాం అనుకున్నా కూడా అది మీకు అంతగా ఉపయోగపడే అవకాశాలు అయితే కనిపించటం లేదు. So slow and steady wins the race అంటాం కదా, నెమ్మదిగా ఉండండి. అలాగే మీ పనులకి తగినట్టుగా మీకు ప్రతిఫలం లభిస్తూ ఉంటుంది. ఆర్థికంగా కూడా చాలా పెద్ద పెద్ద మార్పులు ఏవి కనిపించకపోయినా కొంత మీరు పీస్ఫుల్గా గడపడానికి అనుకూలత ఉంటుంది. దీంతో పాటు వివాహ ప్రయత్నాలు అవి కూడా కొంచెం ప్రతికూలంగానే ఉంటాయి. వీటన్నిటితో పాటు ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారికి కూడా కొంత మనస్పర్ధలు లాంటివి రావటం, వారు అనుకున్న దానికి విరుద్ధంగా పనులు జరగటం ఇలాంటివి కూడా కొంత కనపడుతూ ఉంటాయి. సో కొంచెం కొంచెం ప్రాబ్లం ఉంటుంది, ముఖ్యంగా మీ రిలేషన్షిప్స్ విషయంలో.
ఈ మాసం అంతా కూడా వృషభ రాశి వారు మాత్రం ఖచ్చితంగా మీ రిలేషన్షిప్స్ గురించి ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు మీ సంతానము, వారి అభివృద్ధి గురించి కూడా మీరు ఆలోచన అయితే చేస్తూ ఉంటారు. బట్ ఇవి కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశాలే కనపడుతున్నాయి. మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, చదువు కోసం లేకపోతే ఇంకెక్కడికైనా సరే వాళ్ళు వేరే చోటికి వెళ్ళాలనుకుంటున్నా, అవన్నీ కూడా మీకు ఈ మాసంలో 27వ తారీఖు లోపల అయిపోతాయి అన్నమాట. సో ఒక రకంగా చెప్పాలంటే ఇవి కూడా మీకు చాలా వరకు కొంత పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. సరే, వీటన్నిటితో పాటు మీరు ఎక్కువగా కంగారు పడేది, ఎక్కువగా వరి అయ్యేది ఏంటి అని అంటే పార్ట్నర్షిప్స్లో ఉన్నవారు, అలాగే వ్యాపారం చేస్తున్నవారు, ఇందాక నేను చెప్పినట్టుగా బేసిక్గా మీ జీవిత భాగస్వామి, ఈ విషయాలలో మాత్రం మీరు ఎక్కువగా ఒత్తిడికి అయితే గురవుతూ ఉంటారు. దాంతోపాటు మీరు ఎక్కువగా శ్రమకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఏదో ఒక విషయంలో ఏదో ఒక చిన్న మాటకి కూడా ఎక్కువగా గొడవలు పడిపోవటం, ఎక్కువగా వాటి గురించి వాదించుకోవటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కొంచెం డిస్టర్బెన్స్ని కలిగిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ విషయాలలో మాత్రం వృషభ రాశి వారు జాగ్రత్త వహించాలి. సో వృషభ రాశి వారు కూడా బేసిక్గా ఏంటి అని అంటే కొంచెం ఖడ్గమాల స్తోత్రం చదువుతూ ఉండటం, అలాగే అమ్మవారి దర్శనం చేసుకోవటం, అమ్మవారిని ఎర్రటి పుష్పాలతోటి పూజించటం, ఇలాంటివి చేయటం వలన మీకు మానసికంగానూ ప్రశాంతత ఉంటుంది. అలాగే కలిగే డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు దాటేందుకు వాటిని కూడా మీరు దాటే అవకాశాలు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.